మాంచెస్టర్లో ఇంగ్లాండ్తో జరిగిన నాలుగవ టెస్ట్ మ్యాచ్లో టీం ఇండియా కాస్త తడబడ్డా కూడా డ్రాతో సరిపెట్టుకున్నారు. కానీ ఐదవ టెస్ట్ మ్యాచ్లో మాత్రం ఎలాగైనా గెలవాలని రెండు టీమ్స్ పట్టుదలతో ఉన్నాయి. ఓవెల్లో జరుగుతున్న ఐదవ టెస్ట్ మ్యాచ్లో మొదట బ్యాటింగ్ చేస్తున్న ఇండియా ఒక దశలో వరుస వికెట్లను కోల్పోయింది. టాస్ ఓడి బ్యాటింగ్కు దిగిన భారత బ్యాటర్లు తడబడ్డారు. వర్షం వల్ల కూడా మ్యాచ్కు కాస్త అంతరాయం కలిగింది. కానీ ఇంగ్లాండ్ మాత్రం మొదటి రోజు పూర్తిగా ఆధిపత్యం చూపించింది. తొలి రోజు ఆట ముగిసే సమయానికి అరవై ఆరు ఓవర్లలో ఆరు వికెట్లకు రెండు వందల నాలుగు పరుగులు చేసింది టీమిండియా. ముప్పై ఎనిమిది పరుగులకే ఓపెనర్లు యశస్వి జైస్వాల్, కేఎల్ రాహుల్ ఇద్దరు పెవిలియన్ చేరారు. ఆ తర్వాత వచ్చిన శుభ్‌మన్ గిల్, సాయి సుదర్శన్ కలిసి మూడో వికెట్కి నలభై ఐదు పరుగుల పార్ట్నర్షిప్ను చేశారు. వర్షం వల్ల ఆటకు అంతరాయం కలిగింది. ఆ బ్రేక్ తర్వాత కొద్దిసేపటికే కెప్టెన్ శుభ్‌మన్ గిల్ రనౌట్ అయ్యాడు. ఆ వెంటనే సాయి సుదర్శన్ జోష్ టంగ్ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. కరుణ్ నాయర్ అర్ధ సెంచరీతో ఆకట్టుకున్నాడు. ప్రస్తుతం క్రీజ్లో కరుణ్ నాయర్తో పాటు వాషింగ్టన్ సుందర్ ఉన్నాడు. ఈ ఇద్దరూ కలిసి రెండో రోజు భారీ స్కోర్ చేయాలి. అలా అయితేనే ఫస్ట్ ఇన్నింగ్స్లో ఇండియా ఆధిపత్యం చూపించగలదు.